హాయ్ అండి అందరికీ. ఈరోజు పెసరట్టు చేస్తున్నానండి. అందుకోసము అందులోకి కొబ్బరి చట్నీ చేద్దామని అంకుల్ గారిని ఇలాగా కొబ్బరి చ కొట్టేసి ఇవ్వండి నాకు ముక్కలు చేసి అని చెప్పాను. ఇలాగా చేస్తున్నారనమాట. కొబ్బరి ముక్కలు, అలాగే ఒక కప్పు పుట్నాలండి, పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పెసరట్లో వేయడానికి ఉల్లిపాయ అల్లం కూడా రెడీ పెట్టుకున్నాను. పెసలండి ఇవి ప ఇలా ఉంటాయి కదా, గ్రీన్ కలర్ ఉంటాయి కదండి, అవి నానబెట్టేసాను అనమాట. ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ నానినా కానీ కరకరలాడుతూ రావన్నమాట. అందుకని ఇందులో ఒక అల్లం ముక్క కూడా యాడ్ చేశాను. ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటాయి అలా కూడా. నేనైతే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి అట్టు మీద అంటే పెసరట్టు మీద వేద్దామని ఇందులో వేయలేదన్నమాట. ఒక ఒకసారి మిక్సీ పట్టేసి గిన్నెలో వేసేసాను. ఇంకొక వాయిలో మాత్రం ఇలాగ కొంచెం బియ్యం పిండి యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే కరకరలాడుతూ వస్తాయి కదా అని. ఆ తర్వాత కొబ్బరి చట్నీకి అన్నీ ఇలాగ రెడీ అయిపోయాయండి. ఇంకా గ్రైండర్లో వేద్దాం అనుకుంటున్నాను. ఇవి పాలండి, కాచి చల్లార్చిన పాలు అన్నమాట. ఈ కొబ్బరి చట్నీలో ఈ పాలు వేసుకుంటే మాత్రం కమ్మగా చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా టిఫిన్ సెంటర్లో ఒక అతను తమిళం అతను పనిచేసేవారనమాట. ఆయన ఇలా చేసేవారండి చట్నీ, భలే కమ్మగా ఉండేది. ఈరోజు ఆ చట్నీ చేస్తున్నానండి నేను, బాగుంటుందని నాకు గుర్తొచ్చింది, ఇలా చేసుకుందాం ఒకసారి అని చేస్తున్నాను. మిర్చి అంటే ఫ్రై చేసిన పచ్చిమిర్చి, కప్పు పుట్నాలు, అలాగే కప్పు కొబ్బరి అనమాట. అన్నీ ఇందులో యాడ్ చేసేసాను. అలాగే ఉప్పు కూడా వేసేసాను. పాలు ఇంకా కొంచెం ఎక్కువ కూడా పోసుకోవచ్చండి. నేనేంటంటే అర గ్లాసు పాలు పోసాను, ఇంకొక అర గ్లాసు వాటర్ పోసాను అనమాట. ఎందుకంటే ఎక్కువ లేదు కదా చట్నీ అనేది, తక్కువే ఉంది కదా అని ఇలా యాడ్ చేశాను అనమాట. మా నాన్నగారు చిన్నప్పుడు అదే మా టిఫిన్ సెంటర్లో ఉప్మా చేసేవారు కదండి, అందులో పాలు కూడా వేసి చేసేవారండి ఉప్మా. అసలు ఎంత కమ్మగా ఉండేదో, భలే బాగుండేది అసలు. ఆ ఉప్మా టేస్టు ఇప్పుడు అసలు రావట్లేదు అనమాట మా నాన్నగారు చేసినట్లుగా ఎన్నిసార్లు చేసినా కూడా. నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, కానీ అప్పుడు టేస్ట్ రావట్లేదు ఏంటి అనుకుంటాను. ఇంకా పిండి రెడీ చేసేసాను కదండి, ఉప్మా రెడీ చేస్తున్నాను అనమాట. ఈ ఉప్మాకి ఏంటంటే పెసరట్టు మీద వేసే ఉప్మా కదండి, అందుకని ఉల్లిపాయలు సన్నగా కోసాను, పచ్చిమిర్చి కూడా సన్నగా కోసాను, పోపు గింజలన్నీ యాడ్ చేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసేసానండి. సన్నగా కోసుకోవాలండి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది పెసరట్టు మీద వేసుకునే ఉప్మా కాబట్టి ఇలా చేస్తున్నాను. మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకోవాలి.
ఇంకా దీంట్లో వాటర్ పోసేసి రవ్వ వేసేస్తున్నాను అనమాట. సింపులే కదండి ఉప్మా అంటే, మీ అందరికీ తెలిసిందే కదా. బాగుంటుందండి, కమ్మగా ఉంటుందన్నమాట ఈ ఉప్మా. ఈ విధంగా చేసుకుంటే ఉట్టి ఉప్మా కూడా తినేయచ్చు, బాగుంటుంది. నేనైతే పాలు వేయలేదండి ఈరోజు, కొబ్బరి చట్నీలో వేస్తున్నాను కదా అని ఇందులో వేయలేదు. ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇదిగో ఈ విధంగా చక్కగా చేసుకుని పక్కన పెట్టేశాను. ఆ తర్వాత అంకుల్ గారు చట్నీ తీసేశారు గ్రైండర్లో నుంచి. ఇదిగో గిన్నెలోకి తీస్తున్నారనమాట. తర్వాత నేను ఇంకా తాలింపు కూడా పెట్టేశా. తాలింపు పెట్టిన తర్వాత ఇదిగోండి చూడండి, ఉల్లిపాయలు, అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇంకా పిండి అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా పెనం పెట్టేసుకొని పెనం ఇలాగా కొంచెం తుడిచేస్తున్నానండి సీజనింగ్ లాగా. నా జాకెట్ చూసారా అండి, ఒకరికి ఇచ్చానండి ఈ జాకెట్ కుట్టమని. వెనక మెడ ఈ విధంగా పెట్టారనమాట. అస్సలు నచ్చలేదు నాకు, కానీ పడేయలేను, వేసుకోలేను జాకెట్. ఇలా ఉంది నా పరిస్థితి. అదేమో చీర మీద జాకెట్. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. అది వేసుకుంటే ఏదో తేడాగా కనిపిస్తున్నాను నాకు నేనే. ఇదిగోనండి పిండి అయితే రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాను అనమాట. మరీ గట్టిగా ఉంటే పిండి పెనం మీద కరెక్ట్గా దోశ రాదు కదా, అందుకని దోశ పిండి ఎలా చేసుకుంటాం అలాగా ఉప్పు వేసి కలిపేస్తున్నాను అనమాట. ఉప్పు అలాగే వాటర్ కూడా వేసేసాను. ఇంకా పెసరట్టు అయితే వేసేస్తున్నానండి. ఇదిగో మరి ఎక్కువ వేడి అవ్వనివ్వకుండా పెనం ఒకసారి వేడి చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. అలా ఆపేసుకుంటే మనకి దోశ వేసినప్పుడు పలచగా తిరిగిద్ది అనమాట. దాని మీద ఇలాగ సన్నగా కట్ చేశాను కదండి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర వేసుకుంటే కమ్మగా ఉంటుంది. బాగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే ఇది పెసరట్టు కదండి, ఎక్కువ ఫ్రై అయితే ఎక్కువ టేస్ట్ ఉంటుంది అనమాట. కొంత తొందరగా తీసేసామనుకోండి అది పిండి అనేది ఎందుకో తొందరగా ఉడకదండి అసలు, పచ్చిగా ఉన్నట్టుగా ఎలాగో ఉంటుంది. బాగా కరకరలాడుతూ వచ్చిందనుకోండి భలే ఉంటుందండి పెసరట్టు మాత్రం. ఇలాగా కొబ్బరి చట్నీతోటి తింటుంటే చాలా బాగుంటుంది. ఇలాగా అన్నీ వేస్తేనే బాగుంటుందండి పెసరట్టు, ఖాళీ ప్లెయిన్గా వేసుకుంటే అంత బాగుండదు అనమాట. ఇలాగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర తప్పకుండా వేసుకోవాలి. కమ్మగా ఉండాలంటే వేసుకోవాలండి, అంతే, ఇంకేముంది. ఏదో ఒకట్లే తినేద్దాం, ఏం చేస్తాం, ఇవన్నీ చేసుకోవాలా ఏంది ఇప్పుడు అని అనుకుంటే మాత్రం అలా ప్లెయిన్గా వేసుకొని తినడమే, ఏం చేస్తాం ఇంకా ఏమీ చేయలేము. ఒక్కొక్కసారి విసుకొస్తుంది కదా, అన్నీ చేసుకోవాలా తినాలా అని.
ఇంకొకటి కూడా చేస్తున్నానండి. ఈసారి ఉప్మా వేసి చేస్తానన్నమాట. పెసరట్టు మీద ఉప్మా అనమాట. గిన్నెతో వేస్తే బాగుంటుందండి. ఇంకా గరిటె పెట్టేశాను కదా నేను, అందుకని ఇంకా మళ్ళీ గిన్నె కూడా తీసుకురావడం ఎందుకులే అంటే దోశ పిండి గిన్నెతోటి వేసుకొని ఇలా రుద్దుకుంటే బాగా వస్తుంది అనమాట. మళ్ళీ ఆ గిన్నె కూడా వేస్ట్ చేయడం ఎందుకు, గరిటె పెట్టేశాను కదా అని చెప్పి గరిటెతోటే వేస్తున్నాను. ఉప్మా పెట్టిన తర్వాత ఇలాగ నెయ్యి వేసానండి. అబ్బా భలే కమ్మగా ఉందండి ఈ విధంగా నెయ్యి వేసుకుంటే మాత్రం. ఉప్మా మీద నెయ్యి వేసాను అనమాట. అప్పుడు ఇలాగ చేసుకోవచ్చు మనం, బాగుంటుంది. ఇందులోనే రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర. దోశ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేయొచ్చులే కానీ ఇలా మధ్యలో పెట్టామనుకోండి చుట్టూరు కొంచెం కరకరలాడుతూ ఉంటుందన్నమాట, బాగుంటుంది. అందుకని అలాగ పెట్టాను. మా ప్రశాంత్కి అయితే ఇలాగ ఉప్మా దాని మీద వేసే కంటే కూడా పక్కన పెట్టిస్తే తింటాడండి, వాడికి అలాగే ఇష్టం అనమాట. పెసరట్టు మీద ఉప్మా వేయకుండా పక్కకి పెట్టి ఇవ్వాలన్నమాట. ఏంటంటే అప్పుడు దోశ కరకరలాడుతూ ఉంటుంది, ఉప్మా కూడా పక్కన ఉంటుంది, అప్పుడు నీట్గా తినడానికి బాగుంటుంది అనమాట. ఇందులోనే కొంచెం క్యారెట్ కూడా యాడ్ చేసేసానండి. అప్పటికప్పుడు క్యారెట్ తురిమి వేసాను అనమాట. తురిమి రెడీగా ఏం పెట్టుకోలేదు నేను. చూసారా, ఇదిగో కరకరలాడుతూ వచ్చిందండి ఇది మాత్రం. ఇదిగోనండి అల్లం చట్నీ అండి, ఇది కొబ్బరి చట్నీ, అలాగే ఉప్మా అనమాట. మూడు పెట్టేశా. ఇది అంకుల్ గారికి ఇచ్చేస్తాను, తింటారు. ఇప్పటికే లేట్ అయిపోయిందండి, తొమ్మిది అయిందండి టైము. కొంచెం లేట్ అయిందనమాట, వీడియో చేయడం వల్ల నాకు లేట్ అయిపోయింది, లేకపోతే ఇంకా తొందరగా ఇచ్చేసేదాన్ని టిఫిను. టీవీ చూస్తున్నారనమాట అంకుల్ గారు. ఇదేంటంటే ఆ టీవీలో వార్తల్లో మొత్తం అక్కడ జరుగుతుంది కదండి కాశ్మీర్లో, అదే చూపిస్తున్నారండి. మేము కూడా అసలు వార్తలు అవే చూస్తున్నాం అనమాట. ఏం జరుగుతుందో ఏంటో అసలు ఏమీ అర్థం అవ్వట్లేదండి. ఇదిగోనండి ఒక చిన్నది వేసానమాట పెసరట్టు. ఇది నా కోసమేనండి, ఇలా వేసుకున్నానండి నేను. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని ఆయిల్ వేసుకొని ఇలాగా చిన్నది వేసుకున్నాను అనమాట, మరీ అంత పెద్దది వద్దులే అని. <laughs> కొంచెం ఆయిల్ వేసేసుకొని, పెసరట్లో ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేను నెయ్యి ఏం వేసుకోలేదు. ఆయిల్ మాత్రం కొంచెం వీడియోలో బాగుంటుంది కదా అని చెప్పి నేను కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేశాను. ఇలాగ తిరగేసి ఫ్రై చేసామనుకోండి పెసరట్టు అబ్బా భలే కమ్మగా ఉంటుందండి, అసలు సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. <laughs> ఇలాగ తిరగేసి తినడం నాకు ఇష్టం అనమాట. అందుకనే ఈ చిన్నది నేను చేసుకున్నాను. ఇందులోనే ఉప్మా పక్కన పెట్టేసుకుంటానండి, దాంట్లో వేసుకోను, ప్లేట్లో పెట్టేసుకుంటా. తేజనేమో ఇప్పుడే తినడంట, ఇంకా వాడికి ఏదో పని ఉందంట, కాసేపు ఆగి తింటానులే నేను అన్నాడు. వాడికి నేనేం చేయలేదు. అంకుల్ గారు నేను ఇద్దరమే తింటున్నాం అనమాట. ఇప్పుడు ఇదిగోనండి, ఇలాగ ఫ్రై అయితే భలే బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి అసలు. నేను చేసుకున్నానండి ఇలాగా. <laughs> ఎలా ఉంది? బాగా చేశానా? <laughs> బాయ్ అండి, ఉంటాను. ఇదిగోండి ఉప్మా కూడా పెట్టేసుకున్నాను.
Me, where you I will.